నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై పంచులే పంచులేశాడు ఆ టీడీపీకి సంబంధించిన అతనే. ఎందుకంటే ఈయన టీడీపీలోకి జాయిన్ అయ్యి మాకు టికెట్ లేకోకుండా చేశాడు. అంతేకాకుండా ఆయన ఏం చేశాడు, ఆయన బురదకాలో చూసినా ఆయన గుర్తొస్తాడు. ఆయన మీద పంచులే పంచులు వినండి, ఆయన ఎలా ఏం మాట్లాడుతున్నాడు. చాలా అంటే మాకు ఎక్కడ బురద గుంటలు చూసినా, ఎక్కడ బురద చూసినా, ఎక్కడ ఇది ధర్నా ఇవి చూసినా ఆయనే గుర్తొస్తాడు. ఒక్కటి కూడా ప్రజలకైతే ఏం మంచి చేయడు కానీ అంటూ కూడా అతనికి అంటే వాళ్ళకే టీడీపీలోనే వాళ్ళకి వాళ్ళకే కూడా
ఇక్కడంతా బురద ఉంది కదా. మా కళ్ళకి ఆయన నెంబర్ 1 ఎమ్మెల్యే కనిపించడు. మాకు ఆయన చూడంగానే సరళమ్మ గుర్తొస్తుంది, ఎంపీడీఓ. మాకు ఆయన చూడంగానే మా విలేకరు రహీం గుర్తొస్తాడు, అలాగనే ఫయాజ్ గుర్తొస్తాడు, అలాగనే డోలేంద్ర గారు గుర్తొస్తారు ఆయన చూడంగానే మాకు. అలాగనే ఆయన బురదలో దిగింది గుర్తొస్తుంది. ఇక్కడంతా బురద ఉంది కదా, పొల్లాడొచ్చు కదా, ఇక్కడ పొల్లాడొచ్చు కదా. ఇవన్నీ మా కళ్ళకి ఆయన నెంబర్ 1 ఎమ్మెల్యే కనిపించడు. మాకు ఆయన చూడంగానే సరళమ్మ గుర్తొస్తుంది, ఎంపీడీఓ. మాకు ఆయన చూడంగానే మా విలేకరు రహీం గుర్తొస్తాడు, అలాగనే ఫయాజ్ గుర్తొస్తాడు, అలాగనే డోలేంద్ర గారు గుర్తొస్తారు ఆయన చూడంగానే మాకు. అలాగనే ఆయన బురదలో దిగింది గుర్తొస్తుంది. ఇక్కడంతా బురద ఉంది కదా, పొల్లాడొచ్చు కదా, ఇక్కడ పొల్లాడొచ్చు కదా. ఇవన్నీ మా కళ్ళ.
ఆయన చేసిన అప్పుడు చూశారుగా, అప్పుడు చాలా పెద్ద పెద్ద కామెడీలు అనేవి చేశారు. బురద గుంటలో దిగడము, అప్పుడు మున్సిపాలిటీ అధికారులు ఈయన మాట వినలేదని, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట వినలేదని అప్పుడు బురదలో బుర్రలాడడం చూసాము. బురదలో దిగి ఫోటోలు దిగడము, పెద్ద పబ్లిసిటీ ఇచ్చుకున్నాడుగా. అందుకే ఇప్పుడు ఇతను ఈ పక్కనే బురద ఉంది, మరి ఈ బురద అంతా ఈ బురద, మరి ఇప్పుడు వచ్చేందుకు పొరలాడొచ్చుగా ఈ బురదలో అంటూ ఫుల్ కామెడీ చేశారు. అంటే అంత నెల్లూరు రూరల్లో ప్రజలకి ఎంత పెద్ద కామెడీ అయిపోయాడో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మనకి ఇతని మాటల్లోనే తెలుస్తుంది అనమాట.